పల్లెల్లో కూడా పాశ్చాత్య మతాలు విజృంభిస్తున్న ఈ తరుణంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించే సదుద్దేశంతో చేపట్టిన సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా హర్కర విజయ సుదర్శన్ రావు దంపతుల ఆహ్వానం మేరకు శృంగేరి శంకర పీఠ ప్రతినిధి బ్రహ్మశ్రీ పశర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ ఆవాది రామగుండంలోని శ్రీ కోదండ రామాలయానికి విచ్చేసి సనాతన ధర్మం యొక్క విశిష్టత గురించి తమ అమూల్యమైన ప్రసంగాన్ని వినిపించడం జరిగింది. కార్యక్రమంలో రిటైర్డ్ జడ్జి నాగమారుతి శర్మ దంపతులు, శ్రీరాంపల్లి విశ్వేశ్వరి మురళీధర శర్మ దంపతులు, శ్రీ హర్కార శ్రీమతి గంగాధరరావు దంపతులు, కేఆర్ రైస్ బ్రాండ్ అధినేత కేఆర్ మరియు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఒకప్పుడు శివాలయం ధర్మశాల అయింది.
సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యకాక్ష సార్వభౌమాయ మంగళం. మానోహికం శేజాత వేదో గామశ్యం పురుషం జగతో ఆపృతజ్ఞః గహే శ్రీరామ. శృంగేరి శంకరపీఠ ప్రతినిధి హైదరాబాద్ వాస్తవ్యులు. మరియు నిజంగా చెప్పాలంటే వీరి యొక్క వంశము ఎన్నో వేదాలు, ఎంతోమంది పీఠాధిపతులకు చక్కటి జ్ఞానోదయం చేసినటువంటి మహానుభావుడు, మంచి వంశంలో పుట్టినటువంటి మహానుభావుడు.
అందరూ మందలించి లంక మసిజేసి వచ్చె మొనకాడని రామునిచే కౌగిటంజునుపబడిన మా యనిల సూతుకి జోతలు నర్చెదన్ మదిన్. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు. విజయమ్మ గారి దంపతులతో ఉన్నటువంటి అనుబంధం వల్ల, మా మహావాది వినోద్ గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం వల్ల, అనుకోకుండా మా జస్టిస్ నాగమారుతి శర్మ గారితో రావడం వల్ల ఈ భాగ్యం నాకు దక్కింది అనుకుంటా ఈ ప్రాంతానికి రావడం. విశ్వామిత్రుడంతటి వాడు అణు అణువుని సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో తపింపజేసుకున్నారు. అందుకనే వశిష్ఠుల వారు లోపల కూర్చొని ఉంటారు. బ్రహ్మర్షి ఎక్కడ ఉంటాడో, బ్రహ్మర్షి ఏ ప్రాంతంలో నివసించి ఉంటాడో, బ్రహ్మర్షి క్షేత్రము ఎక్కడ, చంద్రమూర్తికి గురువైనటువంటి వశిష్ఠుల వారు నిత్య నిరంతరము ఇక్కడ నెలకొని ఉన్నారు అంటే ఈ ప్రదేశానికి మించినటువంటి ఇంకొక పుణ్యక్షేత్రం ఉండదు అని చెప్పడానికి అతిశయోక్తి లేదు. అంత మహత్తరమైనటువంటి క్షేత్రంలో మనం అందరం నివసిస్తూ ఉన్నాం. ఇది మహాభాగ్యము, నా జన్మాంతర సుకృతము.
అమ్మ.